Hi, this is Durga Sriram, our political analyst. Prakash Raj Prakash రాజ్కి గత మా ఎన్నికల్లో, అంటే మూవీ ఆర్టిస్ట్ ఎన్నికల్లో ప్రకాష్ రాజు దానికి ప్రెసిడెంట్గా పోటీ చేద్దామని ప్రయత్నం చేసినప్పుడు మెగా ఫ్యామిలీ అంతా కూడా సపోర్ట్ చేశారు. అంతకుముందు రెండు మూడు సార్లు పవన్ కళ్యాణ్ని వ్యతిరేకించడం జరిగింది ప్రకాష్ రాజ్. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ని సపోర్ట్ చేయడం జరిగింది. మరి నాగబాబు గారు చెప్పారని సపోర్ట్ చేశారు, మరి ఎందుకు సపోర్ట్ చేశారు, మొత్తానికి సపోర్ట్ చేశారు, సపోర్ట్ చేయడం జరిగింది. అయితే అప్పుడు అందరం కూడా ప్రకాష్ రాజ్ని వ్యతిరేకించడం జరిగింది. మెగా ఫ్యామిలీ అన్నా లేదంటే వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ గారు కానీ చిరంజీవి గారి మీద అందరి మీద గౌరవం ఉన్నా కూడా వాళ్ళు ఎన్నుకున్న క్యాండిడేట్ కరెక్ట్ క్యాండిడేట్ కాదని చెప్పి అందరం అప్పుడు ప్రకాష్ రాజ్ని వ్యతిరేకించడం జరిగింది. అప్పుడే నేను చెప్పడం జరిగింది, ఇతనికి సపోర్ట్ చేయడం అంటే పాముకు పాలు పోసినట్టు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే నిజమైంది. ఇప్పుడు అంత సపోర్ట్ చేసిన పవన్ కళ్యాణ్ని మళ్ళీ ఇప్పుడు రాజకీయంగా దెబ్బ కొట్టే ప్రయత్నం, ఒక విమర్శ చేసే ప్రయత్నం ప్రకాష్ రాజ్ గారు చేశాడు. తిరుమల లడ్డూకి సంబంధించి అపచారం జరిగిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తుంటే ఓ పక్క నుంచి ఈ యాంటీ హిందూ అయిన ప్రకాష్ రాజ్ ఏమంటాడు, దీనికి ఎందుకు అంత రచ్చ చేస్తున్నారు, అక్కడ ఎవరి మీద ఒకవేళ మీ ప్రభుత్వమే ఉంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీ ప్రభుత్వమే ఉంది, మీరు అక్కడ ఏమైనా జరిగితే దాని మీద చర్యలు తీసుకోవాలి కానీ దానికి ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారు, పైగా మీ ప్రభుత్వమే కేంద్రంలో ఉంది కాబట్టి మీరు మీరు మాట్లాడుకుని చేసుకోవాలి కానీ దీని మీద ఎందుకు రచ్చ చేస్తున్నారు అని మాట్లాడుతున్నాడు. అంటే వాస్తవాలు ప్రజలకు చెప్పడం కూడా ఇష్టపడట్లేదు ప్రకాష్ రాజ్. చర్యలు తీసుకోవాలనేది అందరూ చెప్పే విషయమే, కొత్తగా ప్రకాష్ రాజ్ చెప్పాల్సిన పని లేదు. చర్యలు తీసుకోవడంతో పాటు అక్కడ జరిగిన అపచారం అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకి తెలియాలి. దాచేసే దాచేయడానికి ఎవరు, మీరెవరు, ప్రభుత్వం దాచేయడానికి ప్రభుత్వానికి ఏం హక్కు ఉంది? ప్రభుత్వం ఉన్నది అక్కడ అందరి తరపున పనిచేయడానికి. హిందూ ధార్మిక సంస్థల వ్యవహారంలో ఏదైనా జరిగితే అది హిందువులకు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఈ యాంటీ హిందూ ప్రకాష్ రాజ్ ఏం చెప్తాడు, దాన్ని చెప్పకూడదు, మీరు దాచేయండి, మీరు చర్యలు మాత్రమే తీసుకోండి అని చెప్తున్నాడు. ఇట్లాంటి వాడిని ఏం చేయాలి? కేవలం మోడీ మీద ఉన్న వ్యతిరేకతతోటి ఆ మోడీకి సంబంధ మోడీ గారికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ ప్రభుత్వంలో ఉంది కాబట్టి ఈ అక్కసు వెళ్ళగక్కే ప్రయత్నాన్ని ప్రకాష్ రాజ్ చేస్తున్నాడు. అందులో అది కాకుండా దేశవ్యాప్తంగా కూడా దీని మీద ఇష్యూ జరుగుతుంది. అది పాపం నచ్చట్లేదు ప్రకాష్ రాజ్కి. అమ్మో దీని మీద ఏమన్నా ఎక్కువగా చర్చ జరిగితే బీజేపీకి ఏమైనా అడ్వాంటేజ్ అయిపోతుందేమో, మోడీ గారికి అడ్వాంటేజ్ అయిపోతుందేమో, ఈ ఎదవగోలు తప్ప ఈ ప్రకాష్ రాజ్కి మనిషా ఇంకేమన్నా ఈ ప్రకాష్ రాజ్ అర్థం కాదు. హిందువులకు జరిగిన అన్యాయం మాత్రం ఇతని కళ్ళకు కనబడదు.
ఇట్లాంటి దుర్మార్గులు మనిషిగా కూడా ఉండటానికి అవకాశం లేని దుర్మార్గులు ఇలాంటి వాళ్ళందరూ. ఎంతసేపు ఏదో నాస్తికుడి ముసుగులో లేదా జస్ట్ ఆస్కింగ్ జస్ట్ ఆస్కింగ్ అడగవే, ఒళ్ళు బలుప ఎందుకు చేశారా అని చెప్పి ఆ చేసిన వాళ్ళని అడగవే ప్రకాష్ రాజ్. ఏం ఒళ్ళు బలుప? అక్కడికి వచ్చేసరికి మాత్రం జస్ట్ ఆస్కింగ్ నోరు మూతపడిపోద్దా? నీకేమైనా పక్షపాతం వచ్చిందా నోటికి? ఏమొచ్చింది మాయరోగం? జస్ట్ ఆస్కింగ్ అని పెట్టుకున్నావు కదా, ఎందుకురా ఇలా చేశారు, దేవదేవుడి విషయంలో ఎందుకు చేశారని అడగవే. పోనీ నీకు దేవదేవుడు అవన్నీ ఏమీ లేవు, ఒక ధర్మానికి సంబంధించిన వ్యవస్థలో మీరు ఎందుకు తప్పు చేశారని చెప్పి చేసిన వాళ్ళని అడగవే. అడిగిన వాళ్ళని మాత్రం నోరు మూసుకోండి అంటావా? మీరు చర్యలు తీసుకోండి కానీ మీరు ఎవడో మాట్లాడద్దు అంటావా? నీకు నోటికి పక్షపాతం హిందువుల విషయంలో వస్తుంది కదా అని అందరినీ అలా పక్షపాతం తెచ్చుకోమంటావా? ఇట్లాంటి దుర్మార్గుల్ని ఒకసారి వెనకేసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మా అసోసియేషన్ ఎన్నికల్లో తప్పు చేశారు. ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవ్వరూ కూడా మాట్లాడద్దని మా చెప్పడం ద్వారా, మళ్ళీ అతను మా అభిప్రాయాలు అతను చేశాడు అని చెప్పడం ద్వారా హిందువుల మీద విషం కక్కే అవకాశాన్ని మళ్ళీ ప్రకాష్ రాజుకి ఇస్తూ, అంటే మీరు అతన్ని ఏం మాట్లాడద్దు అంటాం అంటే హిందువుల మీద విషం కక్కే అవకాశాన్ని మళ్ళీ ఇస్తున్నట్టే ఇంకొక పాముకి. మీరు ఎందుకు ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఆలోచించాలి. అభిప్రాయాలు గౌరవించడం వేరు, ప్రకాష్ రాజ్ అభిప్రాయాన్ని గౌరవించడం వేరు. అతను హిందువుల మీద విషం కక్కుతున్న దాన్ని ఆపాల్సిన ప్రయత్నం కూడా చేయాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మీరు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు, మీ వ్యక్తిగత అభిప్రాయాలతో సంబంధం కాదు ఇక్కడ. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ అభిమానులను ఆపడం కూడా సరైన విషయం అవునా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆత్మపరిశీలన చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా చేస్తున్నారు, పరిపాలన బ్రహ్మాండంగా చేస్తున్నారు, హిందూ ధర్మం పట్ల తన నిబద్ధతను తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అందరు భక్తుల్లాగానే తను కూడా ఏదైతే పాప పరిహారం కోసం అని చెప్పి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారు, ఇవన్నీ ఓకే. కానీ ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళని వెనకేసుకురావద్దు దయచేసి. అభిప్రాయ వాళ్ళకి ఎలా ప్రకాష్ రాజ్కి ఏ విధంగా అయితే మాట్లాడే స్వేచ్ఛ ఉందో హిందువులకు కూడా మాట్లాడే స్వేచ్ఛ ఉంది. At the same time Pawan Kalyan అభిమానులు కూడా మాట్లాడే స్వేచ్ఛ ఉంది, జనసేన అభిమానులకు కూడా మాట్లాడే స్వేచ్ఛ ఉంది. ప్రకాష్ రాజ్ విషయంలో మాట్లాడకుండా ఎందుకు చేస్తున్నారు మీరు? అక్కడ మీరు మరి జనసేన అభిమానులు కానీ లేదంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ వాళ్ళ మాట్లాడే స్వేచ్ఛని హరిస్తున్నట్టే లెక్క. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఒకటి రెండు సార్లు ఆలోచించుకోవాలి. యథావత ఏంటంటే గతంలో జరిగింది జరిగిపోయింది. ఈ ప్రకాష్ రాజ్ అనే పాముని ఎప్పటికప్పుడు పడక మీద కొడుతూనే ఉండాలి తప్ప దానికి అవకాశం ఇస్తే కాటేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. పాముకి పాలు పోసిన వాడి కూడా తప్పే, పాముకి పాలు పోస్తే చివరికి వాడినే కాటేస్తుంది. ఆ విషయం ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారికి తెలిసి ఉండాలి, జనసేన అభిమానులకు తెలిసి ఉండాలి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా తెలిసి ఉండాలి. కాబట్టి ఎవ్వరూ కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. పవన్ ప్రకాష్ రాజ్ అనే వ్యక్తిని ఎవరు కూడా ఉపేక్షించాల్సిన అవసరం లేదు. ఒకటికి పది మాటలు చెప్పి చెప్పు దెబ్బ కొట్టినంత గట్టిగా చెప్పాలి సమాధానం కూడా.
సో ప్రకాష్ రాజ్ సంబంధించిన అంశంలో రేపొద్దున మళ్ళీ ఒకవేళ అతను మా ఎన్నికల్లో కానీ లేదంటే సినిమా ఇండస్ట్రీలో కానీ ఎక్కడన్నా మళ్ళీ దూరే ప్రయత్నం చేస్తే, ఏదో అసోసియేషన్లో దూరే దూరే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఇంతకింత బుద్ధి చెబుతాము. ఈ విషయాన్ని ప్రకాష్ రాజ్ గుర్తుపెట్టుకోవాలి. మాకు పార్టీలతో సంబంధం లేదు, మేము పార్టీలకు సంబంధించిన వ్యక్తులం కాదు. కానీ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల్ని, హిందుత్వ వ్యతిరేక శక్తుల్ని, యాంటీ నేషనల్ ఎలిమెంట్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా కూడా ఉండనిచ్చే పనే లేదు. మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో ఏ అసోసియేషన్ తరపున అతను వద్దామని ప్రయత్నిస్తే మళ్ళీ ఓడగొడతాం. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు అడ్డొచ్చినా లేదు, చిరంజీవి గారు అడ్డొచ్చినా లేదు, నాగబాబు గారు అడ్డొచ్చినా లేదు, భారత బాలకృష్ణ గారు అభిమా వచ్చినా అడ్డం లేదు. ఎవరు వచ్చినా సరే హిందూ వ్యతిరేక శక్తుల్ని, యాంటీ నేషనల్స్ని ఎంకరేజ్ చేసే ప్రసక్తి లేదు. ఈ విషయం ప్రకాష్ రాజు గారికి తెలిసి వచ్చేలాగా అందరూ సమాధానం చెప్పండి. ప్రతి ఒక్క హిందువు సమాధానం చెప్పండి, ప్రతి ఒక్క జనసేన నాయకుడు సమాధానం చెప్పండి, ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని కూడా సమాధానం చెప్పండి, ప్రతి ఒక్క హిందువు కూడా అతనికి సమాధానం చెప్పండి. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇమ్మీడియట్గా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకవేళ ప్రకాష్ రాజ్ అభిమానులు ఎవరైనా ఉంటే ఇక కామెంట్స్ రూపంలో తిట్టినా కూడా నాకేం అభ్యంతరం లేదు. కానీ జాతి విషయంలో, ధర్మం విషయంలో, నేషనాలిటీ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తల ఒగ్గే ప్రసక్తి లేదు. ఎవరో కామెంట్స్ రూపంలో కొన్ని విమర్శలు చేస్తారని వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. Anti national element Prakash Raj, Hindu వ్యతిరేక శక్తి ప్రకాష్ రాజ్, ఏమాత్రం ఏ అసోసియేషన్లో ఉండటానికి అర్హత లేని వ్యక్తి ప్రకాష్ రాజ్. ఇది నిశ్చితాభిప్రాయం. ఎవరన్నా కామెంట్స్ రూపంలో తిడితే తిట్టుకోండి, సంబంధం లేదు. నా వీడియోలు కనుక ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇమీడియట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇంతకు ముందు నుంచి చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకపోతే మర్చిపోయి ఉంటే కనుక ఒకవేళ ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి అన్నీ అనేక వీడియోలు రాజకీయ, సామాజిక, స్పోర్ట్స్, సినిమా అన్ని అంశాల మీద కూడా, ధర్మానికి సంబంధించిన అంశాల మీద కూడా కంటిన్యూస్గా వీడియోలు వస్తూ ఉంటాయి. ఇమీడియట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.